ఈ రోజు డిసెంబర్ నెల నేర సమీక్ష (Monthly crime meeting) టెంపుల్ ఆఫ్ లెర్నింగ్ సమావేశ మందిరంలో CP శంఖ బ్రత బాగ్చి IPS వారు గాజువాక ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ షేక్ హుస్సేన్కు 2025 సంవత్సరానికి ఉత్తమ దర్యాప్తు అధికారి award (Best Investigating Officer), Best Traffic Management Award, Gajuwaka traffic police station ద్వితీయ ఉత్తమ పోలీస్ స్టేషన్ అవార్డులను సిటీ అందరి పోలీస్ అధికారుల సమక్షంలో బహుకరించారు. 2025 సంవత్సరంలో మూసివేసిన కంచరపాలెం, MR పేట L&O police స్టేషన్లకు సంబంధించిన రెండు మర్డర్ కేసులను విజయవంతంగా ఛేదించడంలో ప్రతిభ చూపినందుకు గాను బెస్ట్ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ గా గోల్డ్ మెడల్ మరియు ట్రోఫీ బహుకరించారు. అదేవిధంగా గాజువాకలో ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ బాగా చేస్తూ, వినూత్న పద్ధతుల్లో ట్రాఫిక్ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నందుకు ట్రాఫిక్ మేనేజ్మెంట్లో గోల్డ్ మెడల్ మరియు ట్రోఫీ బహుకరించారు. విశాఖపట్నం సిటీలో గాజువాక పోలీస్ స్టేషన్ ద్వితీయ ఉత్తమ పోలీస్ స్టేషన్గా ఎంపిక కావడంతో సిల్వర్ మెడల్, ట్రోఫీ బహుకరించారు. అందరికంటే ఎక్కువగా మూడు మెడల్స్ సాధించారు.